మంచి మాటలు వింటూ మంచి భావాలు మీరు ఎప్పుడైతే వింటున్నారో మీ మనస్సంతా కూడా మంచిదైపోతూ, అందరి మనస్సు కూడా అందరి మనస్సులో ఒకసారి మంచి స్థితికి వెళ్ళిపోయి ఒక ప్రశాంత స్థితి ఆవరిస్తుంది. ఆ ఆవరించేటువంటిదంతా కూడా ఈ వాతావరణం అంతా కూడా ఏర్పరచుకుంటుంది, పరుచుకుంటుంది. ఇక్కడ ఒక 15-20 పులులు ఉన్నాయనుకోండి, 4 నక్కలు, తోడేళ్లు, పులులు ఉన్నాయనుకోండి, ఇంత ప్రశాంతంగా కూర్చుంటామా? మనకి భయం వేస్తుంది. ఎందుకనంటే వాటి లక్షణం ఈ వాతావరణం మీద అలా పరుచుకుంటుంది. ఇక్కడ ఒక మహానుభావుడు ఉన్నాడు అనుకోండి, మనం అందరం కూడా మంచి విషయాలు చెబుతున్నాడు ఆయన, వింటున్నాం అనుకోండి, మనం అందరం కూడా ఆ మంచి విషయాల్లో లీనమైపోయి అందరం చాలా మంచి వాళ్ళమే, చాలా యోగ్యులు, చాలా ప్రశాంత స్థితిలో ఉంటాం. ఈ ప్రశాంత స్థితి అంతా కూడా ఆ 7-8 ఏళ్ల పిల్లలు, 10 ఏళ్ల పిల్లలు, 2 ఏళ్ల 3 ఏళ్ల పిల్లలు ఉన్నారు చూసారా, వాళ్ళ మీద దాని ప్రభావం చూపిస్తుంది. సంపంగి పువ్వు పూసిన తరువాత దాని సువాసన అది కనిపించకుండానే మనకు వచ్చి మనకి ఆనందం కలిగించినట్టుగా సువాసన, మనం చెప్పేటువంటి మాటల సారము, దాని భావము, మనం ఏం మాట్లాడుతున్నామో వాళ్ళకి తెలియకపోయినా ఆ లోపల ఉన్నటువంటి జీవుడు, జీవుడు అని ఎందుకంటున్నానంటే భారతీయ వేదాంతం పసివాడిలో ఉన్నది జీవుడే, చీమలో ఉన్నది జీవుడే, ఏనుగులో ఉన్నది జీవుడే, మహర్షిలో ఉన్నది జీవుడే. వాడికి తెలుసండి, ఆ పసివాడికి మీరు చెప్పేటువంటి దాని సారం మొత్తం కూడా వాడు గ్రహించేస్తాడు. వాడు ఆ 2-3 ఏళ్ల వాడికి తెలుస్తుంది. అది సంస్కార రూపంలో ఉంటుంది. నువ్వు ఇప్పటి వాడివి కాదు, ఈ జీవుడు ఈ జన్మ ఎత్తింది ఈనాటిది కాదు అని చెబుతున్నాయి మన పురాణాలు. అదనమాట విశ్వాసం. ఆ విశ్వాసంతో మనం పెరిగాం. మనకి విశ్వాసం ఉన్నా లేకపోయినా జరిగేది మాత్రం అదే. పూర్వజన్మ సుకృతం వల్ల మళ్ళీ జన్మ ఎత్తుతున్నాం. ఆ సుకృతమే మీరు ఏ స్థితిలో ఉన్నా సరే మీరు ఎదుటి వాళ్ళు చెప్పే మంచి చెడుని గ్రహిస్తుంది. మన సంస్కారాన్ని బట్టి చెడుని గ్రహిస్తుందా, మంచిని గ్రహిస్తుందా? చెడు మాటలు మాట్లాడుతుంటే ఈయన చెబుతున్నది తప్పు అని మనమే నిర్ణయిస్తాం. మంచి మాటలు మాట్లాడుతున్నాడు ఆయన, మంచి భావాలు మీకు ఆనందాన్ని కలిగిస్తున్నాయి, కొత్త విషయాలు తెలుస్తున్నాయి, మనస్సు వికసిస్తున్నది మీకు అని అంటే ఈయన చెబుతున్నది నిజం అంటారు. ఆ విశ్వాసం అన్నమాట. ఇది చెబుతున్నది నిజం, ఇది అబద్ధం అని ఎవరనుకుంటున్నారు లోపల? ఈలో ఉన్నటువంటి జీవుడు. ఆ జీవుణ్ణి సంస్కరించటానికి, వాణ్ణి మహోన్నతుణ్ణి చేయటానికి, వాడు ధన్యుడై చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా వాడి వల్ల ఆనందపడటానికి, ప్రశాంతికి లోనవ్వటానికి ఈ దేవాలయం తోడ్పడుతుంది. ఒక్క మనిషి వచ్చి ఆ దేవాలయంలో స్థిరమైనటువంటి బుద్ధితో నిష్ఠతో నేను 10 మందికి మంచి చేయాలి, నన్ను అలా అనుగ్రహించు, అందరికీ మంచి చేసేటువంటి స్థాయి నాకు ప్రసాదించవయ్యా, నేను ప్రశాంతంగా ఉండి నేను ఆనందంగా ఉండి అందరికీ అదే ఆనందం అదే ప్రశాంతి ఇచ్చేలాగా నన్ను అనుగ్రహించు అంటే ఇవ్వడండి? మంచి కోరిక కోరితే ఇవ్వడా? నేను మేడ కట్టుకోవాలి, నేను కారు కొనుక్కోవాలి, నా పిల్లలకి పెళ్ళిళ్ళు అవ్వాలి, ఇవి అడిగితేనే ఇస్తాడా? నేను మంచిగా ఉండి, నేను ఆనందంగా ఉండి, నేను ఉన్నంతలో సంతృప్తిగా ఉండి, ఎటువంటి అలజడికి లోను కాకుండా నేను ప్రశాంతంగా ఉండి, అందరూ నా దగ్గరికి వస్తే ప్రశాంతంగా ఉండాలి, అందరూ నాతో మాట్లాడితే ఆనందంగా ఉండాలి, నేను అందరికీ ప్రశాంతిని ఆనందాన్ని కలగజేయటానికే నా జన్మంతా కూడా నేను వెచ్చించాలి, నన్ను అట్లా అనుగ్రహించు అని అంటే ఇవ్వడా భగవంతుడు? మీరు చిన్న కోరికలు కోరుకుంటున్నారు. ఒకడు వచ్చి నాకు స్కూటర్ కొనుక్కునే అవకాశం ఇమ్మన్నాడు అనుకోండి, అంతేగా అలాగే అలాగే ఇస్తాడు. నాకు పెద్ద కారు కొనుక్కోవాలని అంటే అలాగే ఇస్తాడు. నీ సంకల్పము ఏదో అది బాగా బలపడేందుకు ఈ దేవాలయము, ఇక్కడ ఉన్నటువంటి మూర్తి మనకి దోహదపడతారు. ఇక్కడ ఉన్నటువంటి ఆ విగ్రహం అడుగున్నర విగ్రహం అంటే విగ్రహం కాదది, అర్చామూర్తి. ఇక్కడ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాలుడు ఆ రూపంలో అక్కడ ఉన్నారంతే. ఇక్కడ పార్వతీ గంగా సమేత రామలింగేశ్వరుడు అక్కడ ఉన్నాడు. మీరు వెళ్ళి అడిగినట్టే, మనిషిని అడిగినట్టే కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి అడగరా, ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఆయన ఏదో అక్కడ ఏదో లారీలో వెడుతుంటే వ్యాన్లో నమస్కారం పెట్టుకుని మాకు ఈసారి పంటలన్నీ పోయినాయండి, మీరే ఏదన్నా మా మాఫీ చేయాలి, మాకు పనులు కట్టలేము, లేకపోతే మాకు ఏదన్నా ఇప్పించాలి ఎకరానికి ఎంత అని అడగట్లా మీరు? ఇప్పుడే ఇలా ఒక ప్రదక్షిణం చేసి వచ్చాడు, ఊరేగింపు జరిగింది. ఆయన కూడా ఊళ్ళో అందరికీ కూడా కనిపిస్తున్నాడు. వచ్చి ఈయనకి నమస్కారం చేసి మీ మనస్సులో ఏదుందో ఆయనకి చెప్పు, ఆయన చేసేస్తాడు. మహాశక్తి సంపన్నమైనటువంటి ప్రతిష్టలు ఇవి. ఈ విశ్వం అంతా కూడా మహాశక్తి సంపన్నమైనది. శక్తి లేనటువంటిది, ప్రతిభ లేనటువంటి, ప్రజ్ఞ లేనటువంటిది ఏమీ లేదు. ఉదాహరణకి అందరు వాడు చాలా తెలియగలవాడు రా అంటాడు, అంటే వీడేమో తెలియదు కూడా. అసలు ప్రతిభ లేనిది, ప్రజ్ఞ లేనిది ఒక్క పరమాణు అంత కూడా లేదు అసలు ఈ ప్రపంచంలో.